సర్వశక్తి గల దేవ, సర్వాధికారమైన తండ్రి, రాజులకు రాజా, ప్రభువులకు ప్రభా, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. అతని పెందలకడ మీరు మమ్ములను సజీవులుగా లేపి నిన్ను స్తుతించే కృపను మాకు దయచేసినందుకు నీకు వందనములు ప్రభా. నీ సన్నిధిలో మేము స్తుతి యాగము సమర్పిస్తున్నాము దేవా. అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేయ దేవుడు మా తండ్రి, మా జీవితాలలో అనేకమైన మేలులు మాకు అనుగ్రహించిన దేవుడు మా తండ్రి దేవా. నిత్యము నిన్ను కొనియాడుతున్నాము, నిత్యము మేము నిన్ను స్తుతిస్తున్నాము. అలాంటి ధన్యత మీరు మాకిచ్చారు నాయన, నీకు వందనాలు ప్రభా. రాత్రి అంతయు మమ్మను మంచి నిద్రనిచ్చి మమ్మల్ని క్షేమంగా కాపాడిన దేవానికి స్తోత్రములు. ఈ ఉదయకాలంన నీ సన్నిధిలో చేరడానికి ఎంత గొప్ప ధన్యత మీకు ఇచ్చారు, మీరు మాకిచ్చారు దేవా. మమ్మలను మా ప్రార్థనలు అంగీకరించము, మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రి, ఈ దినము ఒక గొప్ప వాగ్దానంతో మీరు మాకు మీ యొక్క కృపను అనుగ్రహించారు తండ్రి. యెషయా గ్రంథము 61వ అధ్యాయము 6వ వచనం ప్రకారము, మీరు యెహోవాకు యాజకులు అనబడుదురు, వారు మా దేవుని పరిచారకులని మనుష్యులు మిమ్మును గూర్చి చెప్పుదురు. జనముల ఐశ్వర్యమును మీరు అనుభవింతురు, వారి ప్రభావమును పొంది అతిశయింతురు అని వ్రాయబడిన ప్రకారము మా తండ్రి దేవా, మీరు మమ్ములను యాజకులుగా చేసినందుకై నీకు వందనములు తండ్రి. మీరు మమ్మల్ని యాజకులుగా చేయాలంటే మేము నీ బిడ్డలుగా ఉండాలి, నిన్ను అంగీకరించిన వారుగా ఉండాలి, నీ కొరకు జీవించేవారుగా ఉండాలి తండ్రి. మీరు ప్రతి ఒక్కరిని మరి పాత నిబంధన కాలంలో అయితే యాజకులు అంటే ఎంతో పరిశుద్ధపరచబడిన వారు, యాజకులు అంటే ప్రత్యేకపరచబడినటువంటి వారు, యాజకులు అంటే ఒక ప్రత్యేకమైన వ్యక్తులు. వారు ఎంతో మరి పరిశుద్ధంగా ఉంటూ అందరి కొరకు ప్రార్థనలు, యాచనలు, యాగములు చేసేవారు. అయితే ప్రభా, ఇప్పుడు తండ్రి మీరు మమ్ములను, మేము నిన్ను అంగీకరించాము గనుక మమ్మల్ని అందరినీ కూడా ఆ యాజకులుగా చేశారు నాయన. ఎంతో గొప్ప ధన్యత ప్రభా. మా తండ్రి దేవా, యాజకులకు మాకు ఎలాంటి భేదం లేకుండా మీరు మమ్ములను కూడా యాజకులుగా చేశారే దేవా. మేము సామాన్య మానవులము తండ్రి, అయినప్పటికీ తండ్రి ప్రభా, మీరు మమ్మల్ని ప్రేమించారు గనుక తండ్రి, మాలోని పాపములన్నిటినీ కొట్టివేశారు గనుక తండ్రి, మీరు మమ్ములను పరిశుద్ధులుగా ఎంచుకున్నారు, ప్రత్యేకపరుచుకున్నారు దేవా, మమ్ములను యాజకులుగా మలుచుకున్నారు నాయనా, నీకు వందనములు ప్రభా. అందుకేనేమో తండ్రి అపొస్తలుడైన పౌలు చెప్తున్నటువంటి మాట, యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్లవలే ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడుచున్నారు అని పేతురు గారు చెప్తున్నారు. తండ్రి దేవా, మేము సజీవమైన రాళ్లలాగా ఈ లోకంలో ఉండడానికి మీరు మాకు ధన్యతనిచ్చారు. అంతేకాదు ప్రభా, మరి పేతురే చెప్తున్నటువంటి మాట, మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు అని చెప్పాడు. అవును దేవా, మేము ఆ విధంగా రాజులైన యాజక సమూహములుగా ఉన్నాము. మా ప్రభా, మమ్ములను ఆ యాజకుల సమూహంలో ఒకరిగా ఉంచినందుకు వందనములు. దేవుని సొత్తుగా ఉంచినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము ప్రభా. మరి ఈ దినము వాగ్దానం ప్రకారము మీరు మమ్ములను ఆ విధంగా పరిశుద్ధులుగా, యాజకులుగా పిలువబడేవారిగా చేస్తున్నందుకు వందనాలు. మనుషులందరూ తండ్రి మమ్ములను దేవుని పరిచారకులు అని అంటారట. ఎంత గొప్ప ధన్యత తండ్రి దేవా, మేము నీకు పరిచారకులంగా ఉండడం కంటే అంతకంటే ధన్యత ఇంకేదీ లేదు. ఇంత గొప్ప ధన్యతను మాకు ఇచ్చారు ప్రభా, నీకు వందనం చెల్లించుకుంటున్నాము. అంతేకాదు ప్రభా, ప్రతి ఆశీర్వాదంను కూడా మీరు మాకు అనుగ్రహిస్తున్నారు. అవును తండ్రి, ఆ జనముల ఐశ్వర్యమును మీరు అనుభవింతురు, వారి ప్రభావమును పొంది అతిశయింతురు అని చెప్పారు. తండ్రి, యాజకులకు అనేకులు ఏవేవో తెచ్చిస్తూ ఉంటారు. మరి తండ్రి, మీరైతే ప్రభా మాకు నీ యొక్క ఆశీర్వాదములను ఇస్తున్నారు. దేవా, నీకు వందనములు. మా తండ్రి, నీ యొక్క ఆ యొక్క ఆశీర్వాదమును మేము పొందగలుగుతున్నందుకు తండ్రి, మీరు మమ్మలను ఆ విధంగా దీవించినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మీరు మమ్మలను మీ రాజ్యంలోనికి చేర్చుకుంటున్నందుకు కూడా నీకు వందనములు. సంపూర్ణమైనటువంటి నీ యొక్క ధన్యత, సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదములు మేము పొందుకొని మేము నిన్ను స్తుతించే కృపను మాకు అనుగ్రహించినందుకు నీకు వందనములు. ఈ పెందలకడ మీరు ఇంత గొప్ప వాగ్దానంతో మీరు మమ్మను ఆశీర్వదించారు నాయన, నీకు వందనములు. తండ్రి, ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండండి, మా పనులలో మాకు తోడై ఉండండి. మమ్ములను తండ్రి నిజంగా ప్రభా మీరు యాజకులుగా మరి మమ్ములను వాడుకొనండి. మేము ఎక్కడున్నప్పటికీ కూడా నాయన నీ కొరకు పనిచేసేవారుగా, ఎక్కడున్నా నీ గురించి చెప్పేవారుగా, ఎక్కడున్నా నీకు మహిమ తెచ్చేవారుగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ఉద్యోగ జీవితాలలో మాకు ఏ స్కిల్స్ కావాలో అవన్నీ కూడా మీరు అనుగ్రహించి మమ్మలను సిద్ధం చేసి మమ్మలను మా ఉద్యోగ జీవితాలకు పంపుతున్నందుకే వందనములు. మా ప్రయాణములలో మాకు క్షేమమును భద్రతను మీరు అనుగ్రహిస్తున్నందుకు వందనములు. తండ్రి, విద్యార్థులను దీవించండి తండ్రి. వారు ఎంతగానో కష్టపడి చదువుకుంటున్నారు. నీ యొక్క కృపచేతనే ప్రభా వారు ఎంతో జ్ఞానముతోనైనా జ్ఞానమును పొందుకున్నారు. నీ యొక్క జ్ఞానమును మీరు వారికి అనుగ్రహించినారు ప్రభా. నాయన ఆ జ్ఞానంతో చదువుకుంటుండగా నాయన మీరు వారిని దీవించండి. టైం మేనేజ్మెంట్ దయచేయండి. మరి ఎలాంటి డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా వాళ్ళను కాపాడమని వేడుకొంచున్నాము. ప్రతి ఒక్క విద్యార్థిని ఎత్తి పట్టుకుంటున్నాం నాయన. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా నాయన విజయవంతంగా తమ యొక్క కోర్సును పూర్తి చేసుకోవడానికి, ఎగ్జామ్స్ పూర్తి చేసుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినం ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి అందరికీ తప్పకుండా విజయం అనుగ్రహించండి. మా తండ్రి దేవా, ఎంతో ఆసక్తితో ఎంతో మరి ఆశతో వారు ఈ ఇంటర్వ్యూలు అటెండ్ అవుతున్నారు నాయన. తండ్రి, ఆశపడే ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు తప్పకుండా వారికి మంచి ఉద్యోగం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మా బిడ్డలు ఎవ్వరు కూడా నాయన ఉద్యోగంలో లేని వారుగా ఉండకూడదు, నిరుద్యోగులుగా ఉండకూడదు నాయన. కృపతో కనికరించండి ప్రభా. ఉద్యోగంలో లేకుండా మరి ఉద్యోగం కొరకు వెతుకుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారికి తప్పకుండా ఉద్యోగం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి నాయన, మరి వారికి మంచి మార్గములను కూడా చూపించండి. వారు ఏ విధంగా తమ జీవనాధారము పొందుకోగలరో ఆ విధమైనటువంటి ఒక మంచి మార్గమును వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతగానో కృంగిపోతున్నటువంటి వారిని మీరు లేవనెత్తండి, ధైర్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అప్పుల సమస్యలతో బాధపడుతున్న వారిని దయ ఉంచి కనికరించండి ప్రభా. వారికి ఎలాంటి అప్పుల సమస్య లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా, మీరు గొప్ప దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు తండ్రి. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసే దేవుడు అయినారు నాయన. కృపతో వారికి సహాయం చేయండి. వారి అప్పులన్నీ తీరిపోవునుగాక దేవా ప్రభా. వారికి రావాల్సిన ఫండ్స్ రిలీజ్ అగునుగాక తండ్రి ప్రభా. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరెంతో దయగల దేవుడు, గొప్ప దేవుడు మా తండ్రి దేవా. ప్రతి ఒక్కరూ ఆ విధంగా ఎవరు కూడా బాధపడుతూ ఉండాలని మీరు కోరుకోరు కదా మా తండ్రి. దయ ఉంచండి నాయన, కృప చూపించమని వేడుకొంచున్నాము మా తండ్రి. ఎంతమంది అయితే నైనా వివాహ ప్రయత్నం చేస్తున్నారో వారందరికీ కూడా నైనా తప్పకుండా సఫలత అనుగ్రహించండి ప్రభా. నాయన నిరీక్షణ కలిగి ఉండడానికి సహాయం చేయండి. నూతన కార్యములు మరి శుభకార్యాలు చేసుకుంటున్నటువంటి వారు ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ప్రతి ఒక్కరి కార్యక్రమములు కూడా చక్కగా నాయన ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి జయప్రదంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా ప్రభా, ఎంతోమందినైనా మరి తమకున్నటువంటి పరిస్థితులను బట్టి ఎంతగానో నిరుత్సాహపడుతున్నారు. దయ ఉంచి కనికరించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. మరి నూతనమైనటువంటి బిజినెస్ స్టార్ట్ చేస్తున్నటువంటి వారికి కూడా మీ కృపను అనుగ్రహించండి ప్రభా. వారి వారి యొక్క వ్యాపారము అంతకంతకు అభివృద్ధి చెందుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను కూడా దీవించండి, వారిని తాకండి, వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మీరు తండ్రి గొప్ప దేవుడు, అద్భుతములు చేయ దేవుడు తండ్రి, ప్రతి లోపమును సవరించగలిగిన గొప్ప శక్తిమంతులైన దేవుడు తండ్రి, కృప చూపించమని వేడుకొంచున్నాము. ప్రభు కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. ఏ ఇంట్లో కూడా నాయన అనైక్యత లేకుండా తండ్రి అందరూ సామరస్యంతో ఉండడానికి, మనస్పర్ధలు లేకుండా ఉండడానికి మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఇంత గొప్ప దేవుడు తండ్రి మీరు తండ్రి ప్రభా, ప్రతి కుటుంబం నీ కుటుంబమే ప్రభా. కుటుంబాలు కలిస్తేనే సంఘము తండ్రి. ఈ సంఘము అనే అవయవంలో మరి క్రీస్తు మీరు హెడ్గా ఉన్నారు మా తండ్రి. మరి ఈ సంఘంలో అవయములుగా ఉంటున్నట్టు మేమందరం కూడా తండ్రి కుటుంబాలలో ఉంటుండగా మమ్మల్ని అందరినీ కూడా కనికరించినాయన మరి చక్కటి మంచి ఐక్యత కలిగి జీవించడానికి మీరే మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవా ప్రభా, మీరు ప్రతి ఒక్కరి విషయంలో కూడా ఆలోచించే దేవుడు, ప్రతి ఒక్కరిని గురించి కూడా ఆలోచించే దేవుడు అయినారు నాయన, నీకు వందనములు. మా తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ఎంతమంది నైనా ప్రభా హాస్పిటల్స్లో, ఇండ్లలో తండ్రి పడకల మీద ఉన్నారు, లేవలేని పరిస్థితులలో ఉన్నారు కొంతమంది. మా ప్రభా లేవనెత్తండి దేవా. మరి హాస్పిటల్స్లో ఐసీలో ఉన్న వాళ్ళని లేవనెత్తండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళందరినీ కూడా స్వస్థతపరచమని ప్రార్థిస్తున్నాం. స్వస్థపరచు దేవుడవు నీవే దేవా, మేము నమ్ముతున్నాం తండ్రి. ప్రభా మీరు అద్భుతాలు చేస్తారని నమ్ముతున్నాం, స్వస్థపరిచే దేవుడని మేము నమ్ముతున్నాం తండ్రి. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప దయచేయండి దేవా. మా తండ్రి మరి ఎంతమంది ఈ దినం సర్జరీలు గుండా వెళ్తున్నారో తండ్రి, ఎంతమందినైనా మరి ప్రిపేర్డ్గా ఉన్నారో వారందరినీ బట్టి నీకు వందనాలు తండ్రి. ప్రతి సర్జరీ కూడా జయప్రదంగా జరిగించండి. తప్పకుండా త్వరగా అందరూ కోలుకునేలాగా సహాయం చేయండి మా ప్రభా. మరి డాక్టర్లకు, నర్సెస్కు కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి, ఓపికను, సహనమును అనుగ్రహించండి. ఇతర సిబ్బందిని అంతటిని కూడా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. కుటుంబాలలో ఉన్నటువంటి ఈ ఒక్కరు అనారోగ్యంతో ఉన్నప్పటికీ కూడా ఎంతగానో నైనా సమస్యలు వస్తాయి, ఎంతగానో ప్రతి ఒక్కరు కూడా సర్దుకొని మరి వారి యొక్క టైము సరి చూసుకోవాల్సి వస్తుంది. ప్రభానైనా ఎవరైతే మరి ఆ వ్యాధిగ్రస్తుని చూసుకుంటున్నారో వారికి కావాల్సిన ఓపికను, సహనమును అనుగ్రహించండి. అంతేకాదు ప్రభా, ఆర్థికంగా ఎంత భారం పడుతుందో ఆ భారం అంతటిని తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. త్వరగానైనా ప్రతి ఒక్కరు కూడా ఇళ్ళకు చేరుకునేలాగా కృప చూపించండి ప్రభానైనా. ఎంతమంది అయితే డయాలసిస్ల గుండా, కీమోథెరపీల గుండా వెళ్తున్నారో వారిని అందరినీ బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము కృప చూపించడానికి అవసరత ఇక రాకుండా యేసునామములో అవసరత రాకుండా చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎంతమంది అయితే దినము రిపోర్ట్స్ కొరకు వెళ్తున్నారో ప్రభా, అనేకమైన టెస్టుల కొరకు వెళ్ళారు, రిపోర్ట్స్ కోసం వెళ్తున్నారు నాయన, తప్పకుండా మంచి రిపోర్ట్ అనుగ్రహించండి ప్రభానైనా. వారు సంతోషకరంగా వెనక్కి వచ్చినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము మా తండ్రి దేవా. మరి ప్రతి ఒక్కరిని కూడా నాయన నీ కరుణతో నాయన మీరు ముట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ఎంతమంది అయితే నాయన మరి అనేకమైన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారందరినీ కరుణించి కాపాడి స్వస్థపరచమని వేడుకొంచున్నాము. భయంకరమైన వ్యాధుల గుండా వెళ్తున్నటువంటి వారు ప్రభా, మరి వైద్యం కూడా లేదు, మందులు కూడా లేవు అన్న పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళను దయ ఉంచండి నాయన. మీరు అద్భుతం చేయగలిగిన శక్తివంతులు. ఏ వ్యాధి అయినా కూడా మీరు బాగు చేయగలరు. ఎలాంటి వ్యాధినైనా, ఎంత భయంకరమైన వ్యాధి అయినా మీరు ఎంతో అద్భుతంగా స్వస్థత పరచగలరు తండ్రి. కృప చూపించండి దేవా ప్రభా. మరి నీ యొక్క కృప వారిపైన కుమ్మరించండి తండ్రి. ఎంతమందినైనా నొప్పితో వేదనతో బాధపడుతున్నారేమో తండ్రి, అలాంటి వాళ్ళందరినీ కూడా కరుణించండి, ఉపశమనం అనుగ్రహించండి నాయన, స్వస్థత అనుగ్రహించండి. భయంకరమైన క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్న వారికి స్వస్థత కలుగును గాక దేవా ప్రభా. మరి ఇంకా తండ్రి అనేకమైన రుగ్మతలు, మరి అస్వస్థతలు, మరి చిన్న చిన్నవే అనుకునేటివే కానీ అవి పెద్దగా ఉంటాయి తండ్రి. ఎంతో విసిగించేటువంటి రీతిగా తలనొప్పులు, మైగ్రేన్ తలనొప్పులు, స్పాండిలైటిస్ వల్ల తండ్రి చేతులు, కండరాల నొప్పులు, మరి కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, వీటన్నిటి నుంచి యేసునామములో విడుదల కలుగును గాక ప్రభా. ఎవరెవరైతే ఆ విధంగా సఫర్ అవుతున్నారో వారందరికీ విడుదల కలుగును గాక మా తండ్రి దేవా. మరి కిడ్నీలో వ్యాధులతో బాధపడుతున్నటువంటి వారిని స్వస్థపరచండి ప్రభా. గాల్ బ్లాడర్లో, కిడ్నీలో స్టోన్స్ ఉన్నటువంటి వారికి యేసునామములో ఇప్పుడే ఆ స్టోన్స్ కరిగిపోవును గాక మా తండ్రి దేవా. లంగ్స్లో ఉన్న ప్రాబ్లం తొలగించండి ప్రభా. కళ్ళల్లో, ముక్కులలో, చెవులలో ఉన్నటువంటి సమస్యలు తండ్రి తొలగించమని ప్రార్థిస్తున్నాం దేవా ప్రభా. మరి బ్రెయిన్లో ఉన్న సమస్యలు, తలలో ఉన్న సమస్యలు, కళ్ళలో ఉన్నటువంటి సమస్యలు అన్నింటినీ కూడా యేసు నామంలో స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, స్టమక్లో ఉన్నటువంటి Problems, గ్యాస్ట్రైటిస్ వల్ల Problems తండ్రి, ఆ Problems అన్నింటినీ కూడా తొలగించమని, స్వస్థత దయచేయమని వేడుకొంచున్నాము. ఎంతోమంది నాయన ఫ్యాటీ లివర్తో బాధపడుతున్నారు తండ్రి, మరి దాన్ని కూడా స్వస్థపరచండి. ఫ్యాటీ లివర్ కాకుండా తండ్రి ఇంకా కొంతమంది సిరోసిస్తో కూడా బాధపడుతున్నారు, దాన్ని కూడా నాయన యేసునామములో దాని నుంచి విడుదల కలుగును గాక. ప్రతి ఒక్కరిని నాయన మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి నాయన. ఎంతమంది అయితే నాయన ఇంటెస్టైన్స్లో Problems ఉన్నారేమో మా తండ్రి, అలాంటి వాళ్ళందరినీ కూడా కనికరించి సంపూర్ణమైన ఆరోగ్యమును దయచేయండి. రీప్రొడక్టివ్ సిస్టంలో ఉన్నటువంటి మరి లోపాలు, సమస్తమైనటువంటి బాధలు, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అన్నిటిని కూడా యేసునామములో తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉంటూ నీ సన్నిధిలో నాయన నిన్ను ప్రార్థించే కృపను దయచేయండి. ఈ వ్యక్తిగత ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి మా ప్రభా. మరి ఇజ్రాయెల్ దేశంను దీవించండి మా తండ్రి. యెరూషలేమును దీవించి వారి నగరాలలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయండి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయండి. అన్యాయాలు, అక్రమాలు జరగకుండా మీరు అరికట్టమని ప్రార్థిస్తున్నాము. క్రైస్తవుల పట్ల జరుగుతున్నటువంటి భయంకరమైన హింసాకాండను తండ్రి యేసునామములో బంధిస్తున్నాం తండ్రి. ప్రభా, అయితే తండ్రి మీ చిత్తం ఏమిటోనైనా మరి మీ చిత్త ప్రకారం సమస్తం జరిగిస్తుండగానైనా మేము నీ పైన ఆధారపడుతున్నాము. మేము కూడా నైనా నిజముగా నైనా నమ్మకంగా విశ్వాసంగా నీ కొరకు జీవించే కృపను మాకు దయచేయండి. ధైర్యంగా జీవించడానికి కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభా. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, వారికి ఉన్న ప్రతి సమస్యను కూడా తొలగించండి మా దేవ. అప్పుల సమస్యతో, ఆర్థిక ఇబ్బందులతో, ఇంకా అనేకమైన ఇతర సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా తండ్రి దయ ఉంచి కాపాడమని, వారికి విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ప్రార్థనలు ఏకీభవిస్తున్న మరి ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. మా ప్రార్థనలు కోరే వారిని అందరినీ దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.